Pawan కళ్యాణ్ అయితే ఖచ్చితంగా Janasena నుంచి తెలుగుదేశం పార్టీకి ఒక భరోసాగా అయితే ఉంటున్నారు. అంటే ఒక రకంగా భుజం తట్టి నిలబడుతున్నారు, భుజం పెట్టి నిలబడుతున్నారు. ఇది మరొకసారి రుజువు చేశారు చేశారు. తాజాగా కాకినాడలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం అవుతున్నాయి సోషల్ మీడియాలో. మరో పదిహేను ఏళ్ళు కూటమి అధికారంలో ఉండాలి ఖచ్చితంగా, అలాగే Chandrababu నాయుడు గారు సీఎంగానే ఉండాలి, ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది అయితే ఆయన డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఇక ఇప్పట్లో Janasena ఆలోచన కానీ Pawan కళ్యాణ్ గారి ఆలోచన కానీ అధికార పీఠం గురించి, ముఖ్యమంత్రి పీఠం గురించి లేదు అనేది. అదే నేపథ్యంలో ఆయన నొక్కి ఒక్కని చెప్తున్నారు, Chandrababu నాయుడు గారే సీఎం ఉండాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి, అంతే తప్ప అక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలని చెప్పట్లే, Chandrababu నాయుడు గారు సీఎంగా ఉండాలి అంటున్నారు. అంటే ఆయన రాజకీయాల్లో ఉండమంటున్నారు. అలాగే ఒకవేళ నారా Lokesh గారు వస్తారేమో మీరే ఉండండి అని కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారు అనేది కొంతమంది పరిశీలకుల అభిప్రాయం. అదే నేపథ్యంలో Janasena కూడా ఆ దిశగానే అడుగులు వేస్తోంది. Pawan కళ్యాణ్ పూర్తిగా Chandrababu గారికి అనుకూల నాయకుడిగా మారిపోయారు. Chandrababu ని మరో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూడాలి అనే లక్ష్యంతోనే ఉండిపోయారు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వ్యవహారం ఎలా ఉన్నా ఈ మధ్యకాలంలో Pawan కళ్యాణ్ గారు అయితే అసలు బయటికి రావట్లేదు అనేది, అదేవిధంగా పార్టీ నేతల గ్రాఫ్ను కానీ ఎమ్మెల్యేల గ్రాఫ్ను కానీ ఆయన అంచనా వేయట్లేదా అనే చర్చ కూడా నడుస్తోంది. శ్రీకాళహస్తిలో కోట వినుత ఘటన తర్వాత పార్టీని సంస్కరించాల్సిన అవసరం అయితే ఏర్పడింది. అయినా ఆమెను అక్కడి నుంచి బహిష్కరించి ఆ పార్టీ నుంచి, ఆ ఇన్ఛార్జ్ పదవి నుంచి అక్కడతో చేతులు దులుపుకున్నారు తప్ప అంతకుమించి ఏమీ చేయలేదు, అంతకుమించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు అనేది. కాకపోతే Pawan కళ్యాణ్ గారు ఇప్పటికీ ఎప్పటికీ మొదటి నుంచి ఆయన ఆలోచన ఏంటంటే Pawan కళ్యాణ్ గారి ఇమేజ్తోనే పార్టీ నడుస్తుందని. వాస్తవానికి అది కూడా నిజమే. Not only Janasena, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అదే, అలాగే టీడీపీలో Chandrababu నాయుడు గారి ఆలోచన కూడా అదే. అక్కడ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి కటౌట్తోనే అక్కడ కింద ఎమ్మెల్యే ఎవరున్నారని పట్టించుకోరు, Jagan చూసి ఓటేయాలి. అలాగే టీడీపీలో బాబు గారిని చూసి ఓటేయాలి. అలాగే Janasena లో కూడా Pawan కళ్యాణ్ గారిని చూ చూసి ఓటేయాలి. అక్కడ ఎవరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనేది పోటీ చేస్తా కూడా అక్కడ ఎవరు పట్టించుకోరు, వీళ్ళు ఇచ్చిన హామీల ఆధారంగానే ఓట్లేస్తారు. సో ఆ నేపథ్యంలో ఇంకా పార్టీని కొత్తగా సెటరేట్ చేసేది ఏముంది అనేది ఒక ఆలోచన. అదే నేపథ్యంలో ఆయన నిర్ణయం మరో పదిహేనేళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, బాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది అనేది మరోసారి క్లారిటీ ఇచ్చేశారు.